ప్రతిష్టాత్మక విశ్వక్రీడా సంరంభానికి ఘడియలు సమీపించాయి. పారిస్లోని సెన్ నది వేదికగా 33వ ఒలింపిక్స్ ప్రారంభోత్సవం జరగనుంది. 205 దేశాల నుంచి 10,500 మంది అథ్లెట్లు పాల్గొంటున్నారు. పతకాల సాధనలో పైచేయి సాధించాలని అమెరికా, చైనా భావిస్తుండగా అత్యుత్తమ ప్రదర్శనతో సత్తా చాటేందుకు భారత్ సిద్ధమైంది.
విశ్వక్రీడా పండుగకు వేళైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మెరుగైన భవిష్యత్తుకు బాటలు వేసేలా ప్యారిస్ ఒలింపిక్స్ ఇవాళ ఆరంభం కానున్నాయి. ఒలింపిక్స్ చరిత్రలో తొలిసారి ప్యారిస్ నగరానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచే సెన్ నది వేదికగా ప్రారంభ వేడుకలు జరగనున్నాయి. 6 కిలోమీటర్ల పొడవునా పడవల్లో 205 దేశాల అథ్లెట్లు కవాతు చేయనున్నారు. ఒలింపిక్స్ కు పుట్టినిల్లైన గ్రీస్ కవాతులో మొదట నిలవనుండగా భారత్ 84వ స్థానంలో ఉండనుంది. కవాతులో చివరగా ఆతిథ్య దేశం ఫ్రాన్స్ పాల్గొనుంది. ఈ వేడుకలకు 3,20,000 మంది ప్రేక్షకులు హాజరయ్యే అవకాశం ఉంది. ప్యారిస్ చుట్టూ 150 కిలోమీటర్ల మేర నో ఫ్లై జోన్ గా ప్రకటించారు. ఫైటర్ జెట్స్, నిఘా విమానాలు, డ్రోన్లు, హెలికాప్టర్లతో పహారా ఏర్పాటు చేశారు. కరోనా కారణంగా 2021లో జరిగిన టోక్యో ఒలింపిక్స్ పెద్దగా సందడి లేకుండా ముగిశాయి. ఇప్పుడు పునర్వైభవం తీసుకొచ్చేలా, భవిష్యత్తుపై అంచనాలు పెంచేలా విశ్వక్రీడల్ని ఘనంగా నిర్వహించేందుకు ప్యారిస్ సిద్ధమైంది. ఐఫిల్ టవర్ వంటి చారిత్రక కట్టడాల నడుమ ఫ్రెంచ్ వారసత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసేందుకు ఫ్రాన్స్ ఈ క్రీడల్ని వేదికగా మలుచుకోనుంది. యుద్ధాలు, ఉగ్రదాడి ముప్పు వంటి సవాళ్ల మధ్య అథ్లెట్లకు, క్రీడా ప్రేమికులకు అద్భుతమైన అనుభూతి పంచేందుకు ప్యారిస్ సిద్ధమైంది. పురుష, మహిళా అథ్లెట్ల మధ్య సమానత్వానికి, లింగ వివక్షపై వ్యతిరేకతకు ఈ ఒలింపిక్స్ ప్రాధాన్యమిస్తున్నాయి. ఆరంభ వేడుకలకు వానముప్పు పొంచి ఉంది. ప్రపంచ క్రీడల్లో అమెరికా, చైనా ఆధిపత్యం కోసం ప్రయత్నించనుండగా అత్యుత్తమ ప్రదర్శన ద్వారా సత్తా చాటేందుకు భారత్ సిద్ధమైంది. రెండంకెల పతకాలే లక్ష్యంగా 117 మంది భారత అథ్లెట్లు ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొంటున్నారు. టోక్యోలో పసిడి పతకంతో చరిత్ర సృష్టించిన జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా, తొలిసారి ఒలింపిక్స్ లో అడుగుపెడుతున్న తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్పై భారీ అంచనాలు ఉన్నాయి. బాక్సింగ్లో లవ్లీనా, అమిత్ పంగాల్ లాంటి మేటి అథ్లెట్లు పోటీలో ఉన్నారు. టోక్యోలో రజతం సాధించిన వెయిట్ లిఫ్టర్ మీరాబాయి సైతం మరోసారి పతకం సాధించేలా కనిపిస్తోంది. బ్యాడ్మింటన్లో పివి సింధు హ్యాట్రిక్ పై కన్నేసింది. చిరాగ్, సాత్విక్ జోడీ కూడా ఒలింపిక్స్ పతకం ఖాయమన్న ధీమాతో ఉన్నాయి. రెజ్లింగ్లో సీనియర్ వినేష్ ఫోగాటే కాకుండా జూనియర్ అంతింపై కూడా ఆశలు నెలకొన్నాయి. ఈసారి రికార్డు స్థాయిలో పాల్గొంటున్న షూటర్లతో పాటు ఆర్చరీలో పతకాలు సాధించాలని భారత అభిమానులు ఆశలు పెట్టుకున్నారు.